ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ రిజర్వేషన్ శాతాల కోసం నియమించిన వన్ మెన్ కమిషన్ మాజీ ఐఏఎస్ రాజీవ్ రంజన్ మిశ్రాను Relli Education and Employment Group founder doctor Kona Nagabhushana Rao విశాఖలో కలిశారు. ఈ సందర్భంగా ఆయనకు డాక్టర్ కోన నాగభూషణరావు వినతిపత్రాన్ని అందించి రిజర్వేషన్ పెంపు, రెల్లి కులస్తుల సాధక బాధకాలు మరియు రెల్లి వారిపైన ఉండే పద్యాన్ని సైతం అతనికి ఫోటోలతో పాటుగా వివరించారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెల్లి కులస్తుల జనాభా చాలా ఎక్కువగా ఉందని, కానీ ఎడ్యుకేషన్లోనూ చాలా అణగారి ఉన్నారని తెలిపారు. విద్యా, ఉద్యోగ, సామాజిక రంగాల్లో వెనుకబడిన రెల్లి కులస్తులకు అధిక శాతం రిజర్వేషన్ను కేటాయించాల్సిందిగా కోరారు. కరోనా కాలంలో ఇటీవల విజయవాడలో వచ్చిన వరదల్లో సైతం రెల్లీలు శానిటరీ వర్కర్స్గా ఎంతో సహాయాన్ని అందించారని తెలిపారు. సందర్భంగా రెల్లీలపై అతను రచించిన చిన్నపాటి పద్యాన్ని కూడా వివరించారు. రెల్లీలు రోడ్లపై కాయ కాసుర అమ్ముకుంటూ బతుకుబండిని భారంగా లాగుతుంటారని, రోడ్డు ఊడుస్తూ, చెత్తలను ఎత్తుతూ, డంపింగ్ యార్డులో, సెప్టిక్ ట్యాంకుల్లో పనిచేస్తూ ఆరోగ్యాలను పాడు చేసుకుంటూ ఆర్ధాయుస్సులుగా ఉంటారని, పనులు లేక పొట్టికూటి కోసం ఇతర జిల్లాలకు, పొరుగు రాష్ట్రాలకు వలసలు పోతుంటారని, విద్యా ఉద్యోగ రంగాల్లో వీరు అల్పంగా ఉంటారని, రాజకీయ రంగంలో వీరెక్కడా కానరారని, వీరి గోడును ఎవరూ వినిపించుకోరని, పట్టించుకోరని అందరికీ తెలుసని, అన్నలు మాలమాదిగలకు ఆ విషయం తెలుసని, దయాగుణం ఇసుమంతైనా లేని అభివృద్ధి చెందిన మాల మాదిగ అన్నలు అంటూ డాక్టర్ కోన నాగభూషణరావు తన కలం నుంచి వ్రాసిన చక్కటి పద్యాన్ని రెల్లి కులస్తుల జీవన విధానాన్ని వివరించి రాజీవ్ రంజన్ మిశ్రాకు తన గోడును వినిపించారు. ఈ కమిషన్ ద్వారానైనా రెల్లీలకు న్యాయం చేయాలన్నారు.